భారతదేశం బంగ్లాదేశ్ మైత్రికి ఇప్పుడు తీస్తా నది ప్రధాన పరీక్షగా మారింది. 1996లో కుదిరిన గంగా జల విభజన ఒప్పందం 2026లో ముగుస్తున్న నేపథ్యంలో తీస్తా నీటిపై వివాదం మళ్లీ మొదలైంది. సిక్కింలో పుట్టిన ఈ నది పశ్చిమ బెంగాల్ గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తోంది. 2011లో నీటి పంపకాల ఒప్పందం కుదరాల్సి ఉండగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యతిరేకించడంతో అది నిలిచిపోయింది. దీంతో బంగ్లాదేశ్ ఉత్తర ప్రాంతాల్లో తీవ్ర నీటి కొరత ఏర్పడింది. ఈ పరిస్థితిని చైనా తనకు అనుకూలంగా మలుచుకుంటూ తీస్తా రివర్ మాస్టర్ ప్లాన్ పేరుతో భారీ ప్రాజెక్ట్ ప్రారంభించేందుకు ముందుకొచ్చింది. చైనా కంపెనీలు అక్కడ డ్యాంలు, కాలువలు, వరద నియంత్రణ వ్యవస్థలు నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నాయి. భారత్ మాత్రం దీన్ని కేవలం నీటి సమస్యగా కాకుండా భద్రతా సవాలుగా చూస్తోంది. చైనా బంగ్లాదేశ్లో ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా భారత తూర్పు సరిహద్దులో భద్రతపై ప్రభావం చూపుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. భారత్ తీస్తా జలాలపై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోతే బంగ్లాదేశ్ చైనా వైపు మరింతగా మొగ్గు చూపే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ వివాదం ఇప్పుడు కేవలం నీటి రాజకీయాలు కాదు, భారత్ చైనా భౌగోళిక పోటీల్లో కొత్త అధ్యాయంగా మారింది.